Andhra Pradesh రాజకీయాల్లో విశాఖపట్నంలోని గీతం విశ్వవిద్యాలయ భూముల వ్యవహారం మరోసారి తీవ్ర చర్చగా, సంచలనంగా మారింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం గీతా విద్యాసంస్థలకు గీతం విద్యాసంస్థలకు చెందిన సుమారు యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాల భూమిని క్రమబద్ధీకరించాలని తీసుకున్న నిర్ణయం ఇప్పుడు చట్టపరమైన చిక్కుల్లో పడేలా కనిపిస్తుంది. ఈ వ్యవహారంపై కేంద్ర ప్రభుత్వం మాజీ కార్యదర్శి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఏ ఈఏఎస్ శర్మ తీవ్రంగా స్పందించడం గమనార్హం. ఆయన ఈ భూముల క్రమబద్ధీకరణ నిర్ణయంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి లేఖ రాయడమే కాకుండా ఈ అంశాన్ని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించుకోవడం చంద్రబాబు ప్రభుత్వానికి పెద్ద ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. విశాఖపట్నం రూరల్ పరిధిలోని రుషికొండ మరియు ఎండ ఎడాండ గ్రామంలో ఉన్న ఈ భూములు అత్యంత ఖరీదైనవి. వీటి విలువ వేల కోట్ల రూపాయల్లో ఉంటుందని అంచనా. గతంలో ఈ ప్రభుత్వం భూములను గతంలో ఈ భూములను గీతం సంస్థ ఆక్రమించుకుందని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రభు ఇప్పుడు వాటిని అధికారికంగా క్రమబద్ధీకరించడం చట్టవిరుద్ధమని శర్మ తన లేఖలో పేర్కొన్నారు. ముఖ్యంగా పేద ప్రజలకు కేటాయించాల్సిన డి పట్టా భూములను సైతం నిబంధనలకు విరుద్ధంగా గీతం సంస్థ కొనుగోలు చేసిందని ఆయన ఆరోపించారు. ప్రభుత్వాలు అనేవి ప్రజాప్రతినిధుల ద్వారా నడప నడపబడతాయని, అవి జమీందారీ సంస్థలా వ్యవహరించ వ్యవహరించకూడదని సంస్థలా వ్యవహరించకూడదని ఆయన హెచ్చరిస్తున్నారు. ఈ భూ ఈ భూ కేటాయింపు ప్రక్రియలో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన మార్గదర్శకాలను ప్రభుత్వం ఉల్లంఘించిందని ఆయన వాదిస్తున్నారు. భూముల క్రమబద్ధీకరణ ద్వారా ప్రజా సంపదను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడం రాజ్యాంగ విరుద్ధమని, ఈ మొత్తం వ్యవహారంపై కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర స్థాయి దర్యాప్తు సంస్థలపై రాజీ రాజకీయ ఒత్తిళ్లు ఉండే అవకాశం ఉన్నందున సీబీఐ వంటి సంస్థల ద్వారా నిజానిజాలు బయటపెట్టాలని ఆయన కోరుతున్నారు. ఈ పరిణామం ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాల్లో కాకరేపింది. మరోవైపు ప్రతిప ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ అంశంపై గట్టిగానే గళమెత్తుతున్నాయి. విశాఖ ఎంపీ శ్రీ భరత్కు చుట్టరికం ఉన్న గీతం సంస్థకు ఇంత భారీ మొత్తంలో భూములు కట్టబెట్టడం బంద బంధుప్రీతి కిందకు వస్తుందని వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు. జనవరి ముప్పైన జరుగు జరగనున్న జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో ఈ క్రమబద్ధీకరణ అంశాన్ని ఎజెండాలో చేర్చడంపై కూడా తీవ్ర అస అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఒక పక్క రాష్ట్ర ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయల విలువల భూములు అతి తక్కువ ధరలకు లేదా ఉచితంగా క్రమబద్ధీకరించడం వల్ల ప్ర ప్రజలకు తీరని నష్టం జరుగుతుందని సామాజిక కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈఏఎస్ శర్మ వంటి మేధావి కోర్టును ఆశ్రయించడం ద్వారా ఈ వివాదం కేవలం రాజకీయ విమర్శలకే పరిమితం కాకుండా న్యాయ పోరాటంగా మారు మారనుంది. న్యాయస్థానం ఈ విషయంలో ఎలాంటి స్టే ఇస్తుంది లేదా ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది అనే దానిపైన చంద్రబాబు ప్రభుత్వం భవిష్యత్తు ప్రణాళికలు ఆధారపడి ఉంటాయి. మొత్తానికి గీతం ప్రభుత్వం వ్యవహారం అటు విశాఖలోనూ ఇటు అమరావతిలోనూ రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.